Hi everyone, welcome back to my YouTube channel Swethas Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ palakcurry. అందరూ palakతో పన్నీర్ చేసుకుంటారు, నేనైతే గ్రీన్ పీస్ వేసి చేస్తున్నాను. ఎలా చేయాలో చూద్దాం. నేను ఈ కర్రీ చేయడానికి ఫస్ట్ ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ palak తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని ముందు పాలకూరని ఉడికించుకుంటున్నాను. ఒక గిన్నెలో పాలకూర వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని పాలకూరని జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటున్నాను. మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, పాలకూర అది కుక్ అయిపోయింది. ఇప్పుడు దాన్ని చల్లారినాక మిక్సీలో గ్రైండ్ చేసుకుంటాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఈ కర్రీ అయితే మటుకు చాలా బాగుంటుంది. పన్నీర్ అయితే మనం రెగ్యులర్గా తినలేం కదా, ఇలా గ్రీన్ పీస్తో ట్రై చేయండి. మనం పన్నీర్ ప్లేస్లో బేబీ కార్న్ కూడా వేసుకోవచ్చు, గోబీ కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక నాలుగు వెల్లుల్లిని బాగా సన్నగా చాప్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు వెల్లుల్లి బాగా వేగినాక నా కర్రీస్ అన్నీ సిం సింపుల్గా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే మీకే తెలుస్తుంది. అలాగే ఒక రెండు యాలకులు, నాలుగైదు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకున్నాను. వేసుకొని బాగా వేయించుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నాను. సేమ్ మనం బయట తింటే ఎలా ఉంటుందో కర్రీ అలాగే ఉంటుంది టేస్ట్ కూడా.
ఇప్పుడు వెల్లుల్లి జీలకర్ర జీలకర్ర కూడా బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయని బాగా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మేమైతే కార్తీక మాసం కదా, ఓన్లీ వెజ్జే తింటాము, అందుకని అన్ని వెజ్ రెసిపీసే వస్తున్నాయి. అలాగే తగినంత ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు అది కొంచెం చూసుకొని వేసుకోవాలి. పాల పాలకూరలో కూడా లిటిల్ బిట్ సాల్ట్ అది ఉంటుంది. ఎప్పుడు వేసుకునే దాని మీద కొంచెం తక్కువ వేసుకోవాలి అంతే సాల్ట్. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఉల్లిపాయని బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఉల్లిపాయ బాగా మగ్గిపోయింది కదా, నేను ఒక ఆ కప్తో ఒక హాఫ్ కప్పు మెంతాకు కూడా వేసుకున్నాను. నేను మెంతాకుని బాగా సన్నగా కట్ చేసేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు మెంతాకును కూడా నూనెలో బాగా వేయించుకోవాలి, పచ్చివాసన పోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మెంతాకును కూడా వేయించుకోవాలి. చూసారు కదా, మెంతాకు కూడా బాగా వేగిపోయింది, ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఇప్పుడు నేను ఒక పెద్ద టమాటాని మిక్సీలో గ్రైండ్ చేసుకొని వేసుకున్నాను. నేను తీసుకున్న టమాటా ఎర్రగా లేదు, అందుకనే అలా ఉంది రంగు. అది నేను ఆ టమాటాని మిక్సీలో గ్రైండ్ చేసుకుంది ఫిల్టర్లో స్ట్రెయిన్ చేసేసాను, అందుకనే వాటర్ లాగా ఉంది. టమాటా పల్పు అది వేసుకున్నాం కదా, అది కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు కూరకు సరిపడా కారం, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పాలకూర పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. అమ్మో అంత పాలకూర అని అనుకుంటాం కానీ అది మనం మిక్సీలో గ్రైండ్ చేసుకుంటే ఎంతో అవ్వదు. నాకు ఆ కప్తో ఒక వన్ కప్ వచ్చింది పాలకూర ప్యూరీ. లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
నేను కొంచెం మిక్సీ జార్లో వాటర్ అది వేసుకుని ఆ వాటర్ కూడా పోసుకున్నాను. మనం కర్రీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ అది యాడ్ చేసుకోవాలి. కర్రీ అది బాగా థిక్గా ఉంటే బాగోదు కదా, అందుకని నేను వాటర్ అది యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, మనం ఆయిల్ అది వేసుకుంది కొంచెమే అయినా మంచి హెల్దీ రెసిపీ రెడీ అయింది. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకొని నేను దీంట్లో వేసుకుంటుంది ఫ్రోజన్ గ్రీన్ పీస్. అది చాలా తొందరగా కుక్ అయిపోతుంది కదా, అందుకని లాస్ట్లో వేసుకుంటున్నాను. నేను ఒక హాఫ్ కప్పు గ్రీన్ పీస్ వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని, మీ దగ్గర పన్నీర్ ఉంటే దీంట్లో పైన పన్నీర్ తురుము కూడా వేసుకోవచ్చు. నేనైతే ఏమీ వేసుకోవట్లేదు. నేను కొంచెం సాల్ట్ తగ్గిందని సాల్ట్ వేసుకున్నాను. లాస్ట్లో కసూరి మెతి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఆయిల్ అది ఇలా పైకి రావాలి. ఇలా వస్తే ఇంక మన కర్రీ అది రెడీ అయిపోయినట్టే. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే palak green peas curry ready. నేను లాస్ట్లో కొంచెం బటర్ కూడా వేసుకున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.